జగన్మోహన్ రెడ్డి బిల్డ్ అప్ బాబాయ్, పెద్ద బిల్డప్ ఇస్తాడు, ఏమీ తెలియదు ఇతనికి. మొన్నే ఇండియా టుడే ఇంటర్వ్యూ చేశారు, చూసారా మీరంతా? నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు, ఇంటర్వ్యూ పెట్టించుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. చివరి నిమిషంలో క్వశ్చన్ పేపర్ మారిపోయింది. క్వశ్చన్ పేపర్ మారిపోయింది కాబట్టి ఆన్సర్ చేయలేకపోయాడు ముద్దబ్బాయి. అక్కడి నుంచి చూస్తే ఆయన అడిగిన క్వశ్చన్ చూస్తే బీకామ్ అంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఇతను వచ్చాడు. ఏం తమ్ముళ్ళు, బీకామ్ అంటే మీరు చెప్పగలుగుతారా లేదా? మన ముద్దబ్బాయి ఎక్కడ చదివాడో నాకు తెలియదు, కానీ బీకామ్ అంటే కూడా నీళ్లు నమిలే పరిస్థితికి వచ్చాడంటే అది ఈయన తెలివితేటలు. అలాంటి ముఖ్యమంత్రి వచ్చి బిల్డప్ మాత్రం సబ్జెక్ట్ చాలా వీక్, బిల్డప్ మాత్రం చాలా పీక్, సబ్జెక్ట్ ఏమీ ఉండదు. అది ఈయన పరిస్థితి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన నియోజకవర్గంలో నంద్యాలలో ముస్లిం సోదరి సోదరుమణులు ఎక్కువగా ఉన్నారు. మీకేమైనా ప్రోగ్రాం ఇచ్చాడా అంటున్నా మీ ముఖ్యమంత్రి. సాక్షి టీవీకి, సాక్షి పేపర్కి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి మైనారిటీలకు ముఖ్యమైన ప్రోగ్రాముల్ని రంజాన్ తోఫా కానీ, అదే మరిగా దుకాన్ మకాన్ కానీ, దుల్హాన్ కానీ అన్నీ రద్దు చేసే పరిస్థితికి వచ్చాడు. అంటే మైనారిటీల్ని నిర్లక్ష్యం చేసే పరిస్థితికి వచ్చాడు. ఈయన కావాలని కొంతమందిని సలహాదారులు పెట్టుకున్నాడు, వాళ్లకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. కానీ పేద ముస్లింలకు మాత్రం ఓటు బ్యాంక్గా చూశాడు తప్ప ఎవరికి ఏం చేసే పరిస్థితిలో లేడు. నిన్నే మీరు చూశారు నంద్యాలలో అబ్దుల్ సలాం వేధించి వేధించి ఆ వేధింపులు భరించలేక ఆయన ఆయన కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు, బలవంతంగా చనిపోయారు. రైల్వే ట్రాక్ కింద పిల్లల్ని కట్టేసి పెట్టి ఆయన కూడా అక్కడ ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత అరాచకమో ఒకసారి చూడాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. అంటే కనీసం కర్నూలుకి ఎన్నోసార్లు వచ్చాడు, ఎప్పుడైనా కుటుంబాన్ని పరామర్శించాడా? వాళ్ళకి సానుభూతి తెలియజేశాడా? అలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అర్హుడా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నేను అందుకనే ఈరోజు ఇంకొక విషయం మీరు చూడండి. ఈయన అంటున్నాడు, నిన్న కూడా చెప్పాడు, ఒకప్పుడు అన్నాడు why can't why can't one seventy five అన్నాడు. ఇప్పుడు నిన్న మొన్న కూడా చూస్తున్నారు, అన్ని గెలుస్తానంటున్నాడు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు. కాదు, నేను సవాలు విసురుతున్నా ఈ పత్తికొండలో, కాసుకోమని అంటున్నా. నీ పులివెందుల ముందు గెలువు, తర్వాత నేను చూస్తానని చెప్పే సవాలు విసురుతున్నా. తమ్ముళ్ళు, నేను ఎప్పుడూ చూడలేదు రాజకీయాల్లో, నలభై ఐదేళ్లుగా చూస్తున్నా. నలభై ఐదేళ్లలో ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్నికలు వచ్చినప్పుడు హుషారుగా ఉంటారు, కనీసం ఎన్నికలు సమర్థవంతంగా ఫేస్ చేస్తారు. ఎన్నికలు రాకమునిపే యుద్ధ రంగా నుంచి పారిపోయిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అరవై ఎనిమిది మంది ఇప్పటికే అభ్యర్థుల్ని మార్చాడు. దాంట్లో ఇరవై తొమ్మిది మందికి సీట్లు ఇవ్వనన్నాడు. దీంట్లో మెజారిటీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలే ఉన్నారు. నేను అడుగుతున్నా, ఈరోజు ఇక్కడంతా రౌడీజం చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వాళ్ళని మాత్రం మార్చడం లేదు. ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళని మార్చే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు పది మంది మంత్రులు పోటీ చేయడం లేదు. అందులో తొమ్మిది మంది బలహీన వర్గాలే ఉన్నారు. అంటే నీ ప్రభుత్వంలో మంత్రులకు ఉండే గౌరవం ఇది. ఇంకో పక్క ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఈ ఊర్లో చెత్త, ఇంకొక ఊర్లో బదిలీ. ఏం తమ్ముళ్ళు, ఒక ఊరు చెత్త ఇంకొక ఊరు బంగారం అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనికి మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఈ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దోపిడీ చేశాడు, వీళ్ళ ఎమ్మెల్యేలకు లైసెన్సులు ఇచ్చాడు, ఎక్కడికక్కడ అడ్డదో అడ్డదోపిడీ చేశారు. చేసి ఈరోజు వాళ్ళ వల్ల చెడ్డ పేరు వచ్చింది కాబట్టి నిన్ను మారుస్తానంటున్నాడు. వాళ్ళ కాదు మార్చవలసింది, నువ్వు నీ ఎమ్మెల్యేలు నమ్మడం లేదు, నీ ఎమ్మెల్యే నిన్న ప్రజలు నిన్ను నమ్మడం లేదు. నిన్ను ఓడించబోయేది ఈ ఎన్నికల్లో ఈ ప్రజా సమూహం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నా. అందుకే ఒక విషయం మీరు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటే అడుగుతున్నా నేను, ఈ కర్నూలు నియోజకవర్గంలో ఒక్క పని మీరు చేశారా అని అడుగుతున్నా, ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీరు చేశారా అని మళ్ళా నిలదీస్తున్నా.
ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. సంక్షేమ కార్యక్రమాలు చేశామని ఊదరగొడుతున్నారు. నేను ప్రారంభించిన వంద సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తమిళలో మీకు అన్నా క్యాంటీన్ ఉందా ఇప్పుడు అని అడుగుతున్నా మిమ్మల్ని. చంద్రన్న బీమా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. విదేశ విద్య ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకి నిధులు పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏది లేకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు. సమాజంలో ప్రతి ఒక్కరూ బాధితులే, అందులో నేను కూడా బాధితుణ్ణి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని తప్పుడు కేసులు పెట్టారో ఒక్కసారి మీరు ఆలోచించమని కోరుతున్నా. ఇలాంటి దుర్మార్గమైన పార్టీని మన జీవితంలో ఎప్పుడైనా చూసావా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అందుకే నేను అంటున్నా, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి జనం ఊరూరు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో మా తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీ జెండా పాతి పెట్టడానికి ద్రోహానికి గురైన బడుగు బలహీన వర్గాలు సిద్ధంగా ఉన్నారు. నీ అధికార అహంకారాన్ని దించడానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు ఎన్నికలైన తర్వాత మీ వాళ్లే నీ జెండా పీకేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్లే. ఓవరాల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఇంటిని, ప్రతి ఊరిని, ప్రతి ప్రాంతాన్ని నాశనం చేసిన చరిత్రహీనుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్కు తెలిసింది రద్దులు, గుద్దులు, బొక్కుడు, నొక్కుడు, కూల్చివేతలు, దాడులు, కేసులు తప్ప ఏమీ తెలియదు. అందుకే ఐదేళ్లు బాధపడుతున్నాం. నేను అందుకే భరోసా ఇవ్వడానికి వచ్చా. మళ్ళీ మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని చెప్పి నేను మిమ్మల్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జిల్లా ఉంది మూడు వందల అరవై ఐదు కోట్లతో జైన్ ప్రా ఇరిగేషన్ ప్రాజెక్ట్ని మొదలుపెట్టాను. దాన్ని కూడా నిలిపేశాడు. నేను అడుగుతున్నా, అది ఆ ప్రాజెక్ట్ వచ్చుంటే మైక్రో ఇరిగేషన్లో మంచి ప్రాజెక్ట్ అయ్యేది. నేనున్నప్పుడు రాయలసీమకి, ఈ కరువు ప్రాంతాలకి తొంభై పర్సెంట్తో సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. ఈరోజు ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఇప్పుడే శ్యాంబాబు అడిగినట్టు మళ్ళీ తొంభై పర్సెంట్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే, సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే బాధ్యత నాదని మా రాయలసీమ ప్రజలందరికీ తెలియజేస్తున్నా. నందికొట్కూరులో మెగా సీడ్ పార్క్ తీసుకొచ్చాం ఆరు వందల యాభై కోట్లతో, అది కూడా పోయే పరిస్థితి వచ్చింది. కర్నూలులో మీరు ఒకసారి చూస్తే, నేనే ఆ రోజు ఎయిర్పోర్ట్ ఉండాలి, కర్నూలు జిల్లా అభివృద్ధి కావాలని అరవై తొంభై కోట్ల రూపాయలతో పద్దెనిమిది నెలల్లో ఎయిర్పోర్ట్ కూడా కట్టాం. ఇంకో పక్క ఓర్వకల్లులో ఇండస్ట్రియల్ టౌన్షిప్ క్రియేట్ చేశాం. ఆ రోజు నేను ఒకటే చెప్పాను, కర్నూలుని అభివృద్ధి చేయడం కోసం హైకోర్టు బెంచ్ కూడా ఇక్కడ పెడతానని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇతను వచ్చి మాయ మాటలు చెప్పాడు, ఏది పెట్టే పరిస్థితి లేదు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కర్నూలులో హైకోర్టు బెంచే హైకోర్టు బెంచ్ పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ నేను చూస్తున్నాను విండ్ ఎనర్జీ, గాలితో కరెంటు తీయడం. ఈ కర్నూలు జిల్లాని సోలార్ కానీ విండ్ ఎనర్జీ కానీ చేసి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని, కరెంటు ఛార్జీలు తగ్గించాలని నేను ఆలోచించాను. నేను ఈరోజు అడుగుతున్నా మిమ్మల్ని, ఈ ముఖ్యమంత్రి చెప్పింది కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పాడు, తగ్గించాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. తొమ్మిది సార్లు పెంచాడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు ఛార్జీ ఇప్పుడు ఎంత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. వెయ్యి రూపాయలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఇష్టానుసారంగా కరెంటు ఛార్జీలు పెంచి అవినీతికి పాల్పడి మిమ్మల్ని అందరినీ దగా చేసే పరిస్థితికి వచ్చాడు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంటును మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఈ కర్నూలు జిల్లాలో సోలార్ విండ్ కరెంటు తయారు చేస్తాం, పంపుడ్ ఎనర్జీ కూడా పెడతాం, సబ్ స్టేషన్ వారిగా కరెంటు తయారు చేసుకుని అక్కడనే సమర్థవంతంగా ఎంత కరెంటు వినియోగానికి కావాలనో ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నా. రైతులందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను, మీకందరికీ సోలార్ ఎనర్జీ ఇచ్చి మీరే కరెంటు ఉత్పత్తి చేసుకుని మీకు అవసరమైన కరెంటు వాడుకుని, అవసరమైతే మీ ఇండ్లకు కూడా వాడుకుని మిగులు కరెంటు గవర్నమెంట్కి ఇచ్చేట్టుగా ఏర్పాటు చేసే బాధ్యత నాది. దానివల్ల మీకు డబ్బులు కూడా వస్తాయి. ఇది అసాధ్యమేం కాదు, ఇది సాధ్యం. అందుకని నేను ఎక్కడికక్కడ స్థానికంగా కరెంటు ఉత్పత్తి చేసుకుంటే ట్రాన్స్మిషన్ లాసెస్ ఉండవు, తద్వారా కరెంటు ఛార్జీలు కూడా బాగా తగ్గుతాయి. మీరు ఉత్పత్తి చేస్తే మిగులు కరెంటు గవర్నమెంట్కి ఇవ్వగలిగితే దానికి డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ఒకప్పుడు ఐటీని డెవలప్ చేశాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాం, ఇప్పుడు ఎనర్జీ పైన శ్రద్ధ పెడతా ప్రతి ఒక్క రైతును రాజు చేసే బాధ్యత కరెంటు ఉత్పత్తి చేసి మీరు వాడుకునే విధంగా చేసి మిగులు కరెంటు గవర్నమెంట్ కొనే విధంగా చేస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు మీరందరూ చూశారు, ఆ రోజు ఈ ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం చేస్తా అన్నాడా లేదా? చేశాడా మద్యపాన నిషేధం? కానీ మా తమ్ముళ్ళు కొంతమందికి బలహీనత తెచ్చాడు, మా తమ్ముడు తెచ్చాడు పాపం. ఇంకా కొంతమంది మంది బాబులు ఉంటారు, తెచ్చుంటారు ఇక్కడే. ఒకప్పుడు క్వార్టర్ బాటిల్ అరవై రూపాయలు నా పీరియడ్లో, అవునా కాదా? ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు? అది కూడా నాసిరకం, అవునా కాదా? కర్ణాటకలో ఆ బ్రాండ్ ఉందా? తెలంగాణలో ఈ బ్రాండ్లు ఉన్నాయా? ఇక్కడ మాత్రం జగన్ రెడ్డి బ్రాండ్లు ఉన్నాయా, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మద్యపాన నిషేధం పెడితేనే ఓటుకు వస్తానని చెప్పాడా లేదా? మాట తప్పాడా లేదా? ఓటు అక్కడి ఓటు అడిగే హక్కుందా ఈ ముఖ్యమంత్రికి? ఏం తమ్ముళ్ళు అందరూ సిద్ధంగా ఉన్నారా? నేను అడుగుతున్నా, నూట యాభై రూపాయలు ఎవరికి పోతుందా డబ్బులు? ఎవరికి పోతుంది? ఎవరికి పోతుంది అంటే మీ రక్తాన్ని తాగే జలగా ఈ జగన్మోహన్ రెడ్డి. కోపం లేదా మీకని అడుగుతున్నా నేను. ఇప్పటికైనా మీలో ఒక ఆలోచన వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఊర్లో ఇసుకుంది, ఏం తమ్ముళ్ళు మీకు దొరుకుతా ఉంది ఇసుక?
నేనున్నప్పుడు ఉచితంగా ఇసుక ఇచ్చానా లేదా? ఇప్పుడు ఇసుక కూడా రెక్కలు వచ్చాయా లేదా? అంటే ఏంటి అరాచకం? ఎమ్మెల్యేలంతా ఇసుక దొంగ వ్యాపారం, ఎక్కడ చూసినా ఇసుక వ్యాపారం చేసి కర్ణాటకకు పంపి బెంగళూరు పంపిస్తారు, హైదరాబాద్ పంపిస్తారు, కోట్ల రూపాయలు దోచేసే పరిస్థితికి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ అడుగుతున్నా, ధరలు పెరిగాయా లేదా తమ్ముళ్ళు? అన్ని పెరిగాయా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి, పన్నులు విపరీతంగా పెరిగి కడాన ఎంతవరకు పెరిగిపోయాయంటే చెత్త మీద కూడా పన్నులు వేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఆలోచించాను, రాయలసీమ ఒకప్పుడు రతనాల సీమ, నీళ్లు ఇస్తే బంగారు పండించే రైతాంగం. అందుకే ఇక్కడ మీరు చూసినప్పుడు అన్ని ప్రాజెక్టులు నేను ప్రారంభించాను. గుండ్రేవుల, వేదావతి, ఎల్ఎల్సి, ఆర్డిఎస్ అన్నిటికీ నిధులిచ్చాం. ముఖ్యంగా మీరు ఆలోచిస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ప్రాజెక్టులు వస్తే తప్ప నీళ్లు రావు. రాఘవేంద్ర ప్రాజెక్టు, రాఘవేంద్ర గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకి పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క డోను పత్తికొండలో నీళ్లు తేవడానికి హంద్రి నీవా ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి అరవై ఎనిమిది చెరువులకు నీళ్లు ఇవ్వాలని రెండు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. డెబ్బై పర్సెంట్ పూర్తయింది. కె కృష్ణమూర్తి గారు ఎప్పుడు అడిగేవారు, ఈరోజు జరిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈ హంద్రి నీవా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లిచ్చే బాధ్యత నాది, అన్ని చెరువులకు నీళ్లు ఇస్తామని మరొకసారి హామీ ఇస్తున్నా. వేదావతి కూడా పూర్తి చేసి తద్వారా ఆలూరు కానీ ఈ మెట్ట ప్రాంతాలు బాగుపడతాయి. నేను ఒకటే ఆలోచించాను, రాయలసీమకు నీళ్లు రావాలంటే శ్రీశైలం దగ్గర నుంచి రావాలి, అదే మరి తుంగభద్ర దగ్గర నుంచి రావాలి. ఈ రెండు పైన కూడా ప్రాజెక్టులు కడుతున్నారు. అందుకే గోదావరి నీళ్లు రాయలసీమకు తేవాలన్న నా సంకల్పం. పట్టిసీమలో నూట ఇరవై టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాకి ఇచ్చి ఆ నీళ్లు శ్రీశైలం నుంచి రాయలసీమకి ఇచ్చాను. అన్ని ప్రాజెక్టులు పూర్తి చేశాను. ఇంకో పక్క ఆలోచిస్తే గోదావరి నీళ్లు బనకచర్లకు తీసుకొచ్చి తద్వారా రాయలసీమను అనుసంధానం చేసి ఒక్క కర్నూలు పార్లమెంటుకు మాత్రం ఇబ్బంది ఉంది కాబట్టి ఆర్డిఎస్, గురు రాఘవేంద్ర, లేకపోతే గుండ్రేవుల, ఎల్ఎల్సి ఇవన్నీ పూర్తి చేసుకుంటే దీనికి కూడా ఇబ్బంది ఉండదని ఆలోచించాను. అన్నీ పోయే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ ఒకే మాట హామీ ఇస్తున్నా, గోదావరి జలాలను రాయలసీమకు తీసుకొస్తాం. ప్రత్యేకంగా కర్నూలు పైన శ్రద్ధ పెడతాను. కర్నూలుకు నీళ్లు తెచ్చి ఈ ప్రాంతంలో వలసలు నివారించడమే కాకుండా మీ జీవితాలకు వెలుగు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇలాంటి పనులన్నీ చేయాలంటే మీలో కూడా ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు కొత్తగా ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, ప్రజలే నా స్టార్ క్యాంపైనర్స్ అని. నేను చెప్తున్నా, ఈరోజు పత్తికొండ చూసిన తర్వాత ఈ ప్రజలే నీ పతనానికి స్టార్ క్యాంపైనర్స్. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది నీ బాధితులే. ఐదు కోట్ల మంది నీకు వ్యతిరేకంగా స్టార్ క్యాంపైనర్స్ గానే ఉంటారు. నువ్వు డ్రామాలు ఆడడం మానేయి. నువ్వేం చేసావో నిన్నటి వరకు అందరినీ బెదిరించావు, ఇప్పుడు అందరూ కలిసి నీ అంతు చూసే పరిస్థితికి వస్తారు. అది తక్కువ ఎక్కువ సమయం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి అంటున్నాడు, నాకేమి పేపర్ లేదు, టీవీ లేదు అంటాడు. పేపర్ లేదు, టీవీ లేదా, అబద్ధాలు చెప్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడ చూసినా ఇలాంటి అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకునే పరిస్థితికి వచ్చాడు ఈ ముఖ్యమంత్రి. నేను అందుకనే ఈరోజు రాష్ట్రానికి ఒక పిలిపిస్తున్నా, కలియుగ బ్రహ్మ కలియుగ భస్మాసురుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు శివుడు వరమిచ్చినట్టు ప్రజలు మీరు వరమిచ్చారు ఈ భస్మాసురుడికి. మీ ఓటుతో అధికారం వచ్చి మీ నెత్తిన చేయబెట్టే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నేను ఒకటే కోరుతున్నా, రేపు ఎన్నికల్లో మళ్ళీ ఆ ఓటుతో ఈ భస్మాసురుణ్ణి వధించే బాధ్యత మీ అందరికీ ఉంది.
సిద్ధంగా ఉన్నారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఇదే కాదు, ఈరోజు నేను ఒక నిర్దిష్టమైన ఆలోచనతో వచ్చాను. భవిష్యత్ గ్యారంటీ కింద సూపర్ సిక్స్ మీకు ఇచ్చాను. అందులో మొట్టమొదటిది మా ఆడబిడ్డల కోసం ఇచ్చాను మహాశక్తి ప్రోగ్రాం. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం.